వీడియో చూసేటటువంటి మిత్రులందరికీ నమస్తే. ఇప్పుడే అందినటువంటి మరొక లేటెస్ట్ గుడ్ న్యూస్ అండి. ఇది ఏపీ ఎస్ అభ్యర్థులకు అతి గొప్ప శుభవార్త. ఇప్పుడే ఎస్ఐకి సంబంధించినటువంటి తుదిరాత పరా పరీక్షా ఫలితాలు అలాగే సెలక్షన్ లిస్టు కూడా విడుదల చేయడం అనేది జరిగింది. ఓవరాల్గా కనుక చూసుకుంటే మొత్తము సివిలు అలాగే ఏపీఎస్పి సంబంధించినటువంటి మొత్తం సెలక్షన్ లిస్టు కూడా మన యొక్క వెబ్సైట్లో పెట్టడం అనేది జరిగింది. వీటితో పాటు కట్ ఆఫ్ మార్కులను కూడా ఈ యొక్క మన పోలీస్ వెబ్సైట్లో అప్లోడ్ చేయడం అనేది జరిగింది. సో అభ్యర్థులందరూ కూడా మీ యొక్క ఫలితాలను వెబ్సైట్లోకి వెళ్ళి చూసుకుంటారని చెప్పేసి ఆశిస్తూ, ఎవరైతే ఎస్ఐ జాబులు పొందినారో వారందరికీ అభినందనలు తెలియజేస్తూ, మన ఛానల్ని మొట్టమొదటిగా అప్డేటు చెప్పినందుకు ఆనందిస్తూ ఈ యొక్క వీడియోను ముగించడం అనేది జరుగుతుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.